మనం భోజనం చేసేటప్పుడు ఆహారంలో గుణము, స్వభావము వేరుగా ఉన్న పదార్థాలు తినకూడదు. వాగ్భటులు చెప్పిన విరుద్ధ వస్తువులు ఏమిటో ఇప్పుడు కొన్ని చూద్దాం. మొదటిది ఉల్లిపాయ మరియు పాలు. ఇవి రెండు ఒకదానికి మరొకటి బద్ధశత్రువులు. ఇవి రెండు కలిపి తీసుకుంటే చర్మ సంబంధమైన ఎన్నో జబ్బులొస్తాయి. గజ్జి, సోరియాసిస్, ఎగ్జిమా, దురదల్లాంటివి వస్తాయి. రెండోది పనసకాయ మరియు పాలు. ఇంకా పాలతోటి సిట్రిక్ యాసిడ్ ఉండే ఏ పదార్థం కూడా తీసుకోకూడదు. సిట్రిక్ యాసిడ్ ఉండేవి కమలాపండు, బత్తాయి, నారింజ, ద్రాక్ష వంటి పుల్లటి పదార్థాలు. పాలతో పాటుగా తీసుకోదగిన ఒకే ఒక్క పుల్లటి పదార్థం ఉసిరికాయ. దీనిలో citric acid, C vitamin, calcium పరిపూర్ణంగా ఉంటాయి. అయినా కూడా ఉసిరికాయ మాత్రమే పాలతో కలిపి తీసుకోదగింది. మామిడికాయను కూడా పాలతో తీసుకోకూడదు. పుల్లగా ఉంటే తియ్యటి మామిడికాయ తీసుకోవచ్చు. ఇక నెయ్యి, తేనె కలిపి తీసుకోకూడదు. ఇంకా మినప్పప్పు పెరుగుతో పాటు కూడా ఒకేసారి తీసుకోవద్దు. మినప్పప్పు పప్పులన్నింటికీ రారాజు. దీంతో కలిపి పెరుగు, పెరుగు ఆవడ తీసుకోకూడదు. పెసరపప్పు, కందిపప్పు లాంటి వాటితో కలిపి పెరుగు తీసుకోకపోవడమే మంచిది. ఒకవేళ తీసుకోవాల్సి వస్తే పెరుగులో తాలింపు వేసుకొని తినాలి. మినపప్పుతో మాత్రం పెరుగు కలిపి ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.